కాదు కదా అది ముఖేష్ అంబానీతోనే ఫోటోలు అన్నీ ఒకసారి చూపించి ఒకసారి ఏదో ఈరోజు పెద్దొన్న పేపర్లో ఏదో చూసా అంబానీ వాళ్ళు ఏదో చంద్రబాబు నాయుడుతో ఏదో అంబానీ ఏదో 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 అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు అని చెప్పి ఏదో అన్నారు కదా ఒకసారి అది కూడా చూద్దాం ఒకసారి ఎవరెవరి హయాంలో ఎవరెవరు వచ్చినారు అంబానీ అంబానీలు ఎప్పుడు వచ్చినారు అదానీలు ఎప్పుడు వచ్చినారు కుమారమంగళం బిర్లాలు ఎప్పుడు వచ్చినారు ఇంకా భజాంకాలు ఎప్పుడు వచ్చినారు ఇంకా ఆదిత్య బిర్లాతో ఏదో వీడియో కాన్ఫరెన్స్ ఏదో ఆయన పేరు ఏం పేరు ఆదిత్య మిట్టల్ ఆదిత్య మిట్టల్తో ఏదో వీడియో కాన్ఫరెన్స్ చేసి ఏదో తానేదో ఉత్సాహంగా ఏదో ఏదో లక్ష అరవై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు ఆయన చేస్తానని సరే ఆయనే ఆదిత్య మిట్టల్ ఆ పక్కన జగన్ ముఖ్యమంత్రిగా ఇది స్విట్జర్లాండ్లో డావోస్లో ఇంకా నెక్స్ట్ ఫోటో బామ్మ ఆయన నేను కలిసి డావర్స్లో నడుచుకుంటూ పోతా ఉన్న ఫోటో కలిసి ఇది రెండో ఫోటో ఇది అదాని వాళ్ళ ఫౌండేషన్ స్టోన్ విశాఖపట్నంలో డేటా సెంటర్ ఫౌండేషన్ స్టోన్ నెక్స్ట్ బామ్మ ఫౌండేషన్ స్టోన్ ఇది కుమారమంగళం బిర్లా వాళ్ళ ఫ్యాక్టరీ ఇనాగరేషన్ నెక్స్ట్ బామ్మ ఇది ముఖేష్ అంబానీ విశాఖపట్నంలో మేం మీట్ మేం ఆర్గనైజ్ చేస్తే ఇన్వెస్టర్స్ మీటింగ్ అదే పనిగా ఆయన వచ్చి మాతో రిలేషన్షిప్లో భాగంగా మాతో ఇంకా రిలేషన్షిప్స్ పెంచుకుంటూ రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతా పెట్టబోతున్నాను అని చెప్పి ఏకంగా స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితులు ఆ స్టేట్మెంట్లో భాగంగానే ఫిబ్రవరి రెండో తారీఖునే అంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోనే ఎనిమిది ప్రాజెక్టులు ఆల్రెడీ ఎథనాల్ ప్రాజెక్టులు ఆల్రెడీ కట్టడం మొదలు ఆయన దాన్ని ముందుకు తీసుకొని పోతూ ఈరోజు ఏదో ఈరోజు ఏదో చంద్రబాబు నాయుడు సమక్షంలో ఈరోజు ఏదో ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చినారు ఏదో రిలయన్స్ అరవై ఐదు వేల కోట్లు అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడిని ఈరోజు బిల్డప్ ఇచ్చారు దాని దాని పునాది బలిన ఆ రోజే ఆ దాని తర్వాతనే ఫిబ్రవరి రెండో తారీఖు ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో వాళ్ళు ఎనిమిది ప్రాజెక్టులు ఎథనాల్ ప్రాజెక్టులు వాళ్ళు ఆల్రెడీ బయో విత్తనాలు ప్రాజెక్టులను వాళ్ళు స్టార్ట్ చేస్తూ రిఫైనరీ స్టార్ట్ చేస్తూ ఎనిమిది ప్రాజెక్టులు అప్పుడు స్టార్ట్ చేసినారు ఫిబ్రవరి మాసంలో మరి ఏ దానికైనా బిల్డప్ ఆదిత్య మిఠలు ఒడిస్సాలో లక్ష నాలుగు వేల కోట్లతో ఇరవై నాలుగు మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ అక్కడ కడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు అంటాడు లోకేష్ లోకేష్ ఆయన చంద్రబాబు నాయుడు కొడుకు ఆంధ్ర రాష్ట్రంలో లక్ష అరవై ఒక్క వేల కోట్లతో పదిహేడు మిలియన్ టన్నుల స్టీల్ గ్రీన్ ఫీల్డ్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లికి వచ్చేస్తా ఉంది అని చెప్పి చెప్తాడు అసలు ఆయనైనా ఎన్ని కడతాడు ఆయన లోకేష్ అనే వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే ఒరిస్సా ఒరిస్సా మంత్రి అక్కడి నుంచి బీజేపీ మంత్రి వెంటనే ఆయన నుంచి రివర్స్ స్టేట్మెంట్ వాళ్ళు ఎక్కడా పోవడం లేదు మా దగ్గరే ఉన్నారు లక్ష నాలుగు వేల కోట్లకు సంబంధించిన ప్లాంట్కి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ పన్ను మొదలుపెట్టారు ఇప్పుడే అని చెప్పి అంటే ఆడ లక్ష నాలుగు వేల కోట్లు ఈ లక్ష అరవై ఒక్క అరవై ఒక్క వేల కోట్లు ఎవరు చెవులు పూలు పెడతా ఉన్నారు తీరా పెట్టేటోడిని చెడగొడుతున్నారు సజ్జం చెందాలి అది ఫౌండేషన్ స్టోన్ ఫోటో చూపించమా సజ్జం చెందాలి తీరా ఇది సజ్జన్ జందాలు కడపలో ఐదు మిలియన్ టన్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆయన ఫౌండేషన్ స్టోన్ ఈ సజ్జన్ జందాలని బెదర కొడుతున్నారు ఏమైనా జత్వానీనా ఎవరితోనే ఎవరితోన మీద కేసు పెట్టించి వచ్చేటోడిని కనీసం కట్టేటోడిని బెదరబెట్టి పంపిస్తా ఉన్నారు రాను రానిది ఒక బిల్డప్ వచ్చేటోడిని పంపిస్తూ ఉన్నారు కేసు దొంగ కేసులు పెట్టి ఒక హ్యాబిచువల్ అఫెండర్ కు సపోర్ట్ చేస్తూ ఇది వీళ్ళ ఇండస్ట్రియల్ పాలసీ నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది వీళ్ళ చూసినప్పుడు